హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Chillapalli handlooms నుంచి థర్టీ పర్సెంట్ ఆఫర్స్లో ఉన్న పట్టు sarees ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, కాటన్ sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా సేల్ చేస్తున్నారండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ దగ్గర బైపాస్ రోడ్లోనే ఉంటుందండి. చాలా ఈజీగా అయితే అడ్రస్ ఉంటుంది. ఊర్లోకి కూడా వెళ్ళే పని లేకుండా ఉంటుందండి. Chillapalli handlooms డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Chillapalli handlooms Mangalagiri special Jaipur kora. Mangalagiri Chillapalli handlooms Jaipur kora అంటే అనుకుంటున్నారు కదా, మనం సెకండ్ ఫ్లోర్లో రేపు స్టార్ట్ చేస్తున్నాం. ఓన్లీ fancy sarees, జైపూరు, కలకత్తా, Benaras మనం షాపులో పైన పెడుతున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో మంగళగిరి sarees, సెకండ్ ఫ్లోర్లో ఇలా fancy sarees, అన్ని వెరైటీస్ ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త వెరైటీస్. ఈ fancy sarees Jaipur, Calcutta, Benaras varieties పెడుతున్నాం. జైపూర్ కోరా sarees చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్తో లాంచింగ్ చేస్తున్నాం. ఆ సందర్భంగా ఈ fancy sarees అన్ని చీరల మీదకి థర్టీ పర్సెంట్ ఆఫర్ చేస్తున్నాం. లేటెస్ట్ ఉంటుంది, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇది three thousand rupees, thirty percent offer అంటే తొమ్మిది వందల రూపాయలు తగ్గిపోతుంది మీకు. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. బుట్టా వస్తుంది, saree విత్ బ్లౌజ్ వస్తుంది. అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఈ fancy sarees అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ప్యూర్ ఇవంతా జైపూరు, కలకత్తా, Benaras నుంచి తెప్పించిన వెరైటీస్. మొత్తం ఫ్లోర్ అంతా కూడా ఈ శారీసే ఉంటాయి. త్వరలో కంచిపట్టు చీరలు కూడా తయారు చేస్తున్నాం. కంచి ఆరణి ధర్మవరం మనం మగ్గాలు పెట్టించాం వనమాలి బ్రాండ్తో. ఇదిగోండి, ఇది ప్యూర్ పట్టు, కథాన్ పట్టు, ఫైవ్ థౌజండ్ రూపీస్.
ఐదు వేలు, థర్టీ పర్సెంట్ ఆఫరు పదిహేను వందలు తగ్గుతుంది మీకు, మూడు వేల ఐదు వందలకే వస్తుంది. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి చీరలు, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్గా తయారు తయారు చేయించిన చీరలు. మనం మంగళగిరి చీరలకి మనం చెప్తాం కదా, మా చీరలు లాంటి చీరలు ఎక్కడ దొరకవు అని. అట్లాగే ఈ పట్టు చీరలు కూడా తయారు చేస్తున్నాం. అక్కడ చెప్తాం ఏ మోడల్స్ వేరుగా ఉండేది, అందరి దగ్గర ఉండే టాప్ అలాంటి టైప్ కాకుండా మన దగ్గరకు వేరుగా కొంచెం డిజైనర్గా ఉండేది, గ్రాండ్గా అనిపించేది, స్పెషల్గా ఉండే ఇలా చీరలన్నీ తయారు చేయించుకున్న చీరలని అక్కడ తయారు చేసి మనం కొంచెం యూనిక్గా ఉండేది, స్పెషల్గా ఉండే వెరైటీస్ మనం తెప్పిస్తూ ఉంటాం. ఇవి ఇలా తెప్పిస్తున్నాం కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటున్నాయి. ఇది ఆఫర్ ఇద్దాము, అందరికీ తెలియాలి. మనకు షాప్ రేపు పెట్టినప్పుడు అందరికి ఎక్కువ మంది రావాలి, అందరికి మంచిగా ఉండాలి. శ్రావణ మాసంకి స్పెషల్గా ఉండే చీరలు చిల్లపల్లి handlooms లో చీరలతోనే ఉండాలి అమ్మలందరికీ కూడా. మా కోరిక అండి, అందరూ కూడా శ్రావణ మాసంలో ఒక్కొక్క రోజుకి మేము షాపులకే వెయ్యి వెయ్యి చీర అమ్మేస్తున్నామండి. ఒక రోజుకి అన్ని షాపుల వాళ్ళు కలిసి వెయ్యి చీర అమ్ముతున్నాం. అట్లా మేము విడిగా కూడా అమ్మలందరికీ కూడా వెయ్యి చీర అమ్మాలని మాకు సంకల్పం, అట్లా చేసుకుంటున్నాం. అలా చెయ్యాలి కూడాను, అమ్మలందరూ ఆశీర్వదిస్తున్నారు. ఆ సందర్భంగా అలా చేస్తున్న దానికోసమే ఈ థర్టీ పర్సెంట్ ఆఫర్తో జైపూర్ sarees, Benaras sarees, కలకత్తా sarees, ఈ మోడల్స్, ఈ డిజైనర్సు అన్నీ కూడా, ఈ చీరలు అన్నీ కూడా మీకు ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్లో తయారు చేస్తుంది. ఇది పాటియాల పట్టు, ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి. ఇది మీరు లాంగ్ ఫ్రాక్లుగా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. దేనికైనా యూస్ చేసుకోవచ్చు. లెహంగాస్ కుట్టించుకొని దీనికి కలంకారీది చున్నీస్ వేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉండేది వెరైటీ. ఇది జైపూర్లో Italian crepe, five thousand rupees. ఇదిగోమ్మా ఐదు వేలు. ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫరు పదిహేను వందలు తగ్గుతుంది మీకు, మూడు వేల ఐదు వందలకే ఈ చీర వస్తుంది. ఇంత మంచి మంచి వెరైటీస్ ఉన్నాయో చూడండి. చాలా గ్రాండ్గా ఉండేది, different styles, Italian georgette, crepe style, designer sarees, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఈ చీర అయితే. ఇటాలియన్ జార్జెట్ది ఇది త్రీ థౌజండ్ రూపీస్. ఇది జైపూర్ది మూడు వేల రూపాయలు కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది, తొమ్మిది వందల రూపాయలు తగ్గుతుంది. ఇదిగోండి, ఇది కూడా అదే త్రీ థౌజండ్ రూపీస్దే. ఎంత మంచి మంచిగా వస్తాయో కలర్స్, ఎంత బాగుంటాయో. ఈ చీరలు కట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది, మీకు ఫీల్ బాగా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్ ఇవన్నీ అవే, చాలా స్పెషల్గా ఉండే మోడల్స్. రెండు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి ఐదు వేల రూపాయల వరకు ఉన్న మోడల్స్. లైలాక్ కలర్ ఇలా ఉంటుంది. మనం చెప్తాం కదా, మనం చీర తయారు చేసాం కదా లైలాక్ కలరు, అందుకని చెప్పి ఇందులో కూడా తయారు చేయండి ఆ చీర తీసుకున్నాం.
Saree విత్ బ్లౌజ్ వస్తాయి ఈ చీరలు అన్నీ కూడా. బ్లౌజులు కుట్టించుకోవచ్చు, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇది సిల్వర్ జరీలు వస్తాయి, గోల్డ్ జరీలు వస్తాయి, ఫ్యాన్సీగా ఉంటాయి, స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇది pure jute Jaipur original, five thousand rupees offer price. ఇప్పుడు మీకు తగ్గుతుంది కదా. ఎంత మంచి మంచి వెరైటీస్ ఉన్నాయో సెలెక్ట్ చేసుకోండి, లేటెస్ట్గా ఉంటాయి. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్, మీకేం ఛార్జెస్ చేయరు. ఆల్ ఓవర్ ఇండియాకి డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. ఆన్లైన్లో తీసుకునే మంచి వెరైటీస్ స్పెషల్గా ఉంటాయి ఈ sarees అన్నీ కూడా. చాలా గ్రాండ్గా ఉండి కట్ వర్క్ బార్డర్ లాగా స్టైల్గా మంచి మంచి మోడల్స్. ఇది ప్యూర్ ఒరిజినల్ Benaras saree, మూడు పోగుల దారంతో నేసిన చీర, సెవెన్ థౌజండ్. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి, చీర కడితే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఇది థర్టీ పర్సెంట్ ఆఫర్లు ఇస్తున్నామంటే ఏడు వేల రూపాయలది మీకు రెండు వేల రూపాయలు తగ్గుతుంది, ఫైవ్ థౌజండ్కే వస్తుంది. saree విత్ బ్లౌజ్తో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, సౌకర్యవంతంగా ఉంటుంది. అన్ని చీరలు మన దగ్గర అలాంటివే ఉంటాయి. ఏ చీర అయినా సరే మన మంగళగిరి చీరలు చూసి అవి వాడి సౌకర్యంగా లైట్గా ఉంటాయి కదా, దానికంటే కొంచెం బరువు ఉంటాయి. Benaras మూడు పోగుల దారంతో నేస్తారు కాబట్టి ఇందులో కూడా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. కొన్ని చీరలు అలాగ వస్తాయి, కొన్ని చీరలు ఇలాగ ఉంటాయి. ఇలా స్పెషల్గా ఉండే డిజైనర్ sarees తయారు చేయించాం. చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్, లేటెస్ట్గా ఉంటాయి. కొత్తగా ఇలాగా మనం తయారు చేయించుకుని ఇలా చెప్పి తయారు చేస్తున్న చీరలు. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుంది. చీర కడితే తెలుస్తుంది, మడతల మీద తెలియదు. Six thousand rupees. ఇది థర్టీ పర్సెంట్ ఆఫర్లో మీకు పద్దెనిమిది వందల రూపాయలు తగ్గుతుంది. ఎంతగా ఉంటుందో చూడండి. ఇది బుట్ట చీరలోనే వేసింది కానీ వర్క్ చేసినట్లుగా అనిపిస్తుంది. అక్కడక్కడ మెరుస్తున్నట్టు స్టోన్ వర్క్ లాగా ఉంటుంది చీర. ఇది స్టోన్ వర్క్ saree లాగా ఉంటుంది, కానీ ఇది నేతలో చేసిందే, స్టోన్ వర్క్ లాగా అనిపిస్తుంది అంతే. చాలా గ్రాండ్గా ఉంటాయి చీరలు. ఇవి అక్కడ మంచి మంచిగా ఉంటాయి. ఆ డిజైనర్గా తయారు చేస్తారు ఆ చీరలు. స్పెషల్గా ఉండే మోడల్స్, ఇలా కలర్ కాంబినేషన్స్ చాలా కొత్తగా వచ్చిన చీరలు ఇవన్నీ కూడా లేటెస్ట్ వెరైటీస్. Chillapalli handlooms మంగళగిరిలో కలకత్తా, జైపూరు, Benaras, కోరా sarees, Benaras పట్టు చీరలు ఇవన్నీ కూడా మొత్తం అన్ని వెరైటీసు, అన్ని మోడల్స్. raw mango పట్టు ఈ వెరైటీస్, ఈ చీరలు అన్నీ కూడా ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫరు. ఇంకా మీరు డిస్కౌంట్స్లు ఏమీ అవసరం లేదు. ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి కూడా ఒక్క చీర అయినా సరే ఫ్రీ షిప్పింగే చేస్తారు కాబట్టి నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఎన్ని మోడల్స్ చూపిస్తున్నారు కదా, దాంట్లోకి ఏది కావాలో సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో కలర్స్ చూపించమన్నా చూపిస్తారు. ఏదైనా డిజైన్ చూస్తే ఒకవేళ అయిపోయింది అనుకోండి, దాంట్లో కలర్స్ కూడా చెప్తారు. అలా మంచి మంచిగా ఉండే వెరైటీస్ ఉంటాయి. స్పెషల్గా ఉండే డిజైనర్ sarees లేటెస్ట్ మోడల్స్ కోసం Fancy sarees Jaipur, Calcutta, Benaras ఈ sarees, ఈ మోడల్స్ అన్నీ కూడా ఇప్పుడు Chillapalli handlooms మంగళగిరిలో థర్టీ పర్సెంట్ ఆఫర్తో లభిస్తున్నాయి. చాలా స్పెషల్గా ఉండే చీరలు ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్. ఫ్యాన్సీ శారీస్కు మాత్రమే ఆఫర్ వస్తుంది. మంగళగిరి పట్టు చీరలకు వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు. ఈ చీరలకు థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తారు. Chillapalli handlooms, Mangalagiri.